ఒకటవ శ్లోకము. వేదా వినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఈయన Arjuna తో ఇంకా ఆత్మ గురించి ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఈ ఆత్మని ఎల్లప్పుడూ ఉండేదని, సనాతనమని, దీనికి నాశనం లేదని, అలాగే జన్మ కూడా ఉండదని, అవ్యయమని అంటే ఎప్పటికీ తరిగిపోనిదని, మార్పులేమీ లేనిదని, ఇదన్నీ తెలుసుకున్న జ్ఞాని ఎలాగా ఎవరినైనా చంపడానికి ప్రోత్సహిస్తాడు, లేకపోతే తాను ఎవరినైనా చంపుతాడు అంటే అలాంటి జ్ఞాని ఈ రకమైన ఈ రకమైన ఏ పని చేయడు, ఎవరిని ఇలా ప్రోత్సహించడు అని చెప్తున్నారనమాట. ఇరవై రెండవ శ్లోకము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఇప్పుడు మానవుడు ఏం చేస్తాడు? కట్టుకున్న వస్త్రాలు మాసిపోయినా మరి పాతవైపోయినా మార్చి కొత్తది ఎలా కట్టుకుంటూ ఉంటాడో, అంటే శరీరం మీద మనం బట్టల్ని ఎలా మారుస్తామో పాతవైపోయిన బట్టల్ని, అలాగే ఈ దేహి అంటే మన శరీరంలో ఉన్న ఆత్మ శిథిలమైపోయిన శరీరాన్ని, అంటే ముసలితనం తర్వాత శరీరం శిథిలమైపోతూ ఉంటుంది కదా, అప్పుడు దానిని వదిలి కొత్త దేహాన్ని పట్టుకుంటాడు. అయితే ఈ దేహం వదలడము, ఏ దేహం వస్తుంది అన్నది మన కర్మ, మనం చేసే కర్మల మీద వాటి ఫలితాల మీద ఉంటుంది. పూర్వజన్మలో ఉన్న కర్మలు, ఈ జన్మలో ఉన్న కర్మలు అన్నీ కలిపి దానిని బట్టి నిర్ణయించబడుతుందన్నమాట. అందుకని ఇందులో ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఈ ఆత్మకి ఎప్పుడూ కూడా మరణం ఉండదు. పాత బట్టలు వదిలేసినట్టు పాత శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని ఈ దేహి సంతరించుకుంటాడు అని చెప్తున్నారు. ఇరవై మూడవ శ్లోకము. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః నశోషయతి మారుతః. అంటే ఈ ఆత్మకి అవయవాలు లేవు అని చెప్పాం కదా ముందేను, దానిని భాగాలు విభాగాలు కూడా లేవు అని చెప్పి. అందుకని ఇందులో ఏం చెప్తున్నారంటే దీనిని ఏ అస్త్రశస్త్రాలు ఏమి కూడా దీనిని ఛేదించలేవు, అంటే ముక్కలుగా చేయలేవు. అలాగే అగ్ని దీనిని కాల్చలేదు, అలాగే నీరు దీన్ని తడపలేదు, అలాగే గాలి దీనిని ఆరిపో ఆరబెట్టలేదు, ఆరిపోయేటట్టు చేయలేదు. అంటే ఏంటంటే ఏదైనా ఇవన్నీ జరగాలి అంటే దానికి ఒక రూపం ఉండాలి, అలాగే అవయవమో ఏదో ఒకటి ఉండాలన్నమాట. అవేమీ లేకపోవడం వల్ల ఇవేమీ జరగవు అని చెప్పి ఇందులో మనకి తెలియజేస్తున్నారు. ఇరవై నాలుగవ శ్లోకము. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః.
ఇంకా ఈ ఆత్మ అంటే ఈ దేహి యొక్క లక్షణాలు మనకి వివరిస్తున్నారు. అచ్ఛేద్యో, మళ్ళీ ఇది ముక్కలు చేయలేదు. అలాగే ఈ ఆత్మ కాల్చివేయడానికి కూడా సఖ్యం కానిది, తడపడానికి వీలు కాదు, అలాగే ఎండింపజేయడానికి కూడా వీలు కానిది అని చెప్తున్నారు. అలాగే ఈ ఆత్మ నిత్యం ఎప్పుడూ ఉంటుంది, అంతటా వ్యాపించి ఉంటుంది, సర్వగత. స్థాణు అంటే స్థిరంగా ఉంటుంది, కదలిక లేకుండాను. అలాగే అన్నిటికంటే ప్రాచీన, ఎంతో పురాతనమైనది, సనాతనమైనది అని చెప్తున్నారు ఆత్మ గురించి. ఇరవై ఐదవ శ్లోకము. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఇది మనకి అవ్యక్తం అంటే మనకున్న పంచేంద్రియాల ద్వారా తెలియజేయబడదు. మన ఇంద్రియాలకున్న శక్తి చాలా లిమిటెడ్ కదా. మన కళ్ళు అతి దూరంగా ఉన్నవి వస్తువుల్ని చూడలేదు, అతి దగ్గరగా ఉన్నవి చూడలేదు. అలాగే ఈ ఆత్మ అన్నది సర్వత్రా వ్యాపించి ఉంది, అతి సూక్ష్మంగా ఉంది. అందుకని మనకి మన అవయవాలకి ఇది తెలియజేయబడదు, వ్యక్తం కాదు. అలాగే మనసు చేత ఊహించబడలేదు కూడా. ఇది దీనికి ఏ వికారాలు లేవు కదా, అందుకని దీన్ని తెలుసుకోవడం కూడా కష్టం చాలా. అలా ఇదంతా కూడా ఈ వివరాలన్నీ కూడా మనకి వేదాల ద్వారా తెలియజేయబడుతున్నాయి, ఆత్మ గురించిన ఈ వివరాలన్నీని. అందువల్ల ఈ వి ఈ విధంగా ఈ ఆత్మను గురించి తెలుసుకున్న వాళ్ళందరూ కూడా శోచింపడానికి తగదు. అలాగే నువ్వు కూడా తెలుసుకుని దుఃఖించడానికి అర్హుడవు కాదు, శోచింప తగదు అని చెప్తున్నారనమాట. బాధపడొద్దు, శోచింపొద్దు అని చెప్తున్నారు, శోచింపవద్దు అని చెప్తున్నారు.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని Subscribe చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.